హాయ్ అండి, ఈరోజు మధ్యాహ్నం 12:15 అవుతుంది. ఇగో మొత్తం అన్నీ బయటకు వచ్చేసినాయి. ఏంటి అని చూస్తున్నారా? ఇవన్నీ ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నానండి. మంత్లీ మంత్లీ క్లీన్ చేస్తాను. మొత్తం అన్నీ అవి కడిగి పెట్టాను. అవన్నీ ఒకసారి తుడిచేసుకుని తడి లేకుండా ఇది కూడా కాలిన్తో మొత్తం క్లీన్ చేసేసి ఆరనిచ్చి ఇంకప్పుడు ఇవన్నీ శుభ్రంగా క్లీన్ చేసి లోపల పెట్టేసుకుంటాను. ఈరోజు అయితే గుత్తొంకాయ చేస్తున్నాను. చిన్ను అయితే మసాలా నూరుతుంది. హాయ్ చెప్పు చిన్ను.
హాయ్. గాలి.
ఏంటది?
గాలి.
ఓకే, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? మమ్మీకి హెల్ప్ చేస్తుందండి. చేసిన మసాలా అయితే లేదు, ఇంకా మసాలా అయితే నాకు దంచుతుంది. ఇంకా అట్లా అట్లా ఉన్నాయండి. చింతకాయలు ఉన్నాయి. చింతకాయల రెసిపీ ఒకటి చేయాలి. ఇది కొబ్బరి మామిడి ఇచ్చి అప్పుడే వారం రోజులు అవుతుంది. ఇంకా మసాలా గుత్తి వంకాయ అయితే ఉడికిపోతుంది. ఇంకా మసాలా వేసేసి ఫైనల్గా కొత్తిమీర వేస్తే మనకి గుత్తి వంకాయ అయితే అయిపోతుంది. ఇంకా చూసారా ఎంత మెస్సీగా ఉందో. మొత్తం అంతా క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. యాజ్ యూజువల్ అండి, బెడ్రూమ్ అయితే ముందే సర్దుకుంటాను కదా, సర్దేసుకున్నాను. ఇంకా మిగతాదైతే చేసుకోవాలి. మొత్తం ఒకసారి కాలిన్ అయితే కొట్టేయండి. కొట్టేసి శుభ్రంగా క్లీన్ చేసేసుకోండి ఒక క్లాత్తో చాలు. చిన్న క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇవి కడిగినవి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకుని వాటిని కూడా సర్దేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఎందుకంటే పాలు పెరుగు అవి పెడతాం కదా, స్మెల్ అది రాకుండా మనకి నీట్గా ఉంటుంది ఫ్రిడ్జ్ ఎప్పుడు. అంటే ఫుడ్ ఐటమ్స్ పెట్టుకుంటాం కదండి, దానివల్ల మనకి స్మెల్ అది రాకుండా నీట్గా ఉండాలి. ఇంకా క్లీన్ చేసేస్తాను ఇప్పుడు నేను. చూడండి, మొత్తం కాలిన్ వేసి తుడిచేసి మొత్తం ఇవన్నీ కూడా మొత్తం క్లీన్గా మొత్తం కడిగేసానండి. కడిగేసి శుభ్రంగా తుడిచేసాను. చూసారా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు మనం మొత్తం ఒకసారి డ్రై అయిపోయింది కదా, ఫ్రిడ్జ్ ఆఫ్ చేసి ఈ పనులన్నీ చేయాలండి. ఫ్రిడ్జ్ ఆన్లో ఉండగా అసలు మనం ఏమి చేయొద్దు. క్లీన్ చేసేసిన తర్వాత ఇప్పుడైతే నేను సర్దేస్తాను. ఫైనల్గా అయితే సర్దేశానండి. ఇవి డ్రై ఫ్రూట్స్. ఇవి చెప్పాను కదా తెచ్చే క్లీన్ చేసే ముందు ఎక్కువ తెచ్చుకోను అని. ఇంకా ఇది ఇడ్లీ పిండి. ఇంకా వెనకాల వచ్చి ఉంటాయి కదా, ఏమంటారు, సాస్ అవి ఉంటాయి కదా, అవి ప్యాకెట్స్ నేను ఒక డబ్బాకి వేసుకుంటాను. ఇది కరివేపాకు.
ఇది ఒక కొంచెం వాటర్ అయితే పెట్టుకున్నాను. ఇది యాపిల్స్, పోమోగ్రనేట్, ఆరెంజెస్. ఇది శనగపిండి, ఇది మెంతిపిండి, ఇది పండుమిర్చి పచ్చడి, ఇదంతా నెయ్యి అనమాట. ఇది కారం. ఇంకా ఇందులో వామ్ వాటరు, ఒక డ్రింక్ బాటిల్, వెజిటేబుల్స్, గోరింటాకు, చింతకాయలు పెట్టాను. ఇది అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది ఆమ్లా అంటారు కదా, తింటే మంచిది కదా అవి. డ్రై ఫ్రూట్స్ ఇవి కూడా, వాల్నట్, బాదం, అంటే డైలీ నానబెడతాం కదా, హ్యాండీగా ఉంటాయని. ఇది ఎండు ఖర్జూర, ఇది ఎగ్లెస్ మయోనీస్, ఇది కచప్ అనమాట. కెచప్, ఇది టమాటో కెచప్, ఇది సాస్, ఇవి మెడిసిన్. ఇది ఒక ఎగ్, ఒక లెమన్ మాత్రం కట్ చేసి పెడతాను కదా, అదనమాట. ఇదండి మొత్తం క్లీన్ అయిపోయింది. క్లీన్ అయిన తర్వాత చూసారు కదా ఎంత నీట్గా ఉంది. ఇప్పుడైతే నేను ఫ్రిడ్జ్ ఆన్ చేస్తున్నాను, చూసారు కదా, అదిగోండి. ఇంకా ఇప్పుడు క్లోజ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకు నీట్గా ఉండాలి. ఇలాగే ఆర్గనైజ్గా చేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇదేమో స్టెప్సిల్స్, ఎప్పుడైనా ORS packets కూడా ఉంటాయి. ఎప్పుడైనా కొంచెం నీరసంగా అనిపించినప్పుడు ఒక ప్యాకెట్ ఒక గ్లాస్లో కలుపుకుని తాగేస్తే మనకి కాస్త ఎనర్జీ వచ్చి మనం పని బాగా చేసుకుంటాము. ఇంకా అందుకని అనమాట. చూసారా, ఇట్లా అయితే సర్దేసుకున్నాను. ఓకేనండి. ఇంకా చిన్న చిన్న ఇంగో ఇంత మెస్సీగా ఉన్న ఇల్లు మొత్తం అంతా ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఆల్రెడీ బట్టలు కూడా ఉతకాలి. అయ్యో చాలా పని ఉంది. ఇదంతా అయిన తర్వాత నాకు ఎంత టైం పడుతుందో చూస్తాను. పని అయితే మొత్తం కంప్లీట్ అయ్యింది. 2 అవుతుందండి. అయితే ఇంకా మేమిద్దరం కూడా స్నానం చేసేసాము. మీకు చిన్నుకి జడలు ఎలా వేయాలో చూపిస్తాను.
మమ్మీ, మీరు ఒకరోజు చూపించారు కదా.
చూపిస్తాను. జస్ట్ పాపడ తీసేసుకోవాలి. ఇట్లా ముక్కు దగ్గర నుంచి ఇట్లా దువ్వెనతోనే ఇలా అంటే మనకి వచ్చేస్తుంది. బయట అయితే చాలా వేడిగా ఉందండి. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. దట్టు మేము పైన ఉంటాం కదా, ఇంకా బాగా ఎక్కువ అనమాట. డైరెక్ట్ ఇంటి ముందు చెట్లు ఉండేవి, అవి కొట్టేశారు, తీస్తారు. ఇంకా దానివల్ల డైరెక్ట్ అయిపోయింది ఎండ. చూసారా, ఇది ఇట్లా ఇలా తీసేసుకుని ఇది కలవకుండా ఒక్క క్లిప్ అయితే పెట్టేసుకుందాము, మళ్ళీ మనకి చిరాగ్గా కలవకుండా. ఓకేనా? ఇప్పుడు మనం ఇది వేసేసుకుందాం. పిల్లలకి చిరాకు లేకుండా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ప్యాంట్ షర్ట్ మీదకైతే బాగోవు పిలకలు. ఇట్లా స్కర్ట్ అట్లా మిడ్డీలు ఫ్రాక్స్ వేసుకున్నప్పుడు అయితే క్యూట్గా ఉంటారు. సమ్మర్కి కటింగ్ వేయించేద్దాం అనుకున్నాం కానీ పద్దాక కటింగ్ వేయించినా కూడా బాగుండట్లేదు. 3 సార్లు అయితే వేయించేసామండి, గుండు చేయించేసాం. 3 టైమ్స్ అయితే అయిపోయింది. అంటే 3 టైమ్స్ అనేది సెంటిమెంట్ ఏం కాదు, కాకపోతే 3 సమ్మర్లు అయితే చిన్నప్పుడు కదా బాగా చెమట పొక్కులు వచ్చేసాయి. అందుకని చూసారా మేము 3 టైమ్స్ అయితే 3 వేసవి కాలాలు అయితే వేయించాము. ఇంకా ఇప్పుడైతే మానేసాము. చక్కగా ఫస్ట్ ఇట్లా మొత్తం అంతా కూడా దువ్వేసుకుని బ్యాండ్ పెట్టేసుకోవాలి. ఒక్కసారి ఇట్లా మొత్తం చిన్నడు మొత్తం పెట్టేసుకుంటే వాళ్ళకు కూడా చిరాకు ఉండదండి. నేను మెయిన్ ఫ్యాన్ వేసి వీడియో చేయాలి అంటే మీకు వినిపించదు, అందుకని ఇంకా ఏసీ వేసుకుని లోపల కూర్చున్నాము. చాలా వేడి వచ్చేస్తుందండి, ఒక్కబోత. ఒకసారి బాగాలేదు, చాలా వేడిగా ఉందండి. ఒక 2 డేస్ నుంచి అయితే మాత్రం చాలా వేడి వచ్చేస్తుంది, ఒక్కబోత అనమాట. దానివల్ల అసలు పని మీద కూడా ఉండట్లేదు ఇంట్రెస్ట్. మరి మీకు ఎలా ఉన్నాయండి? మీరుండే దగ్గర ఎండలు ఎలా ఉన్నాయి? గుంటూరులో అయితే మామూలుగా చాలా ఎక్కువనే చెప్తాను ఎండలు, ఎందుకంటే పల్లెటూరులో చెట్లు అవి ఉంటాయి ఎక్కువ కాబట్టి, పొలాలు అవి దగ్గరగా ఉంటాయి కాబట్టి బాగుంటుంది. చూసారా, ఇది ఇలాగా పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ చూపించాము ఇట్లా, ఇక్కడ మనకి ఫ్రంట్ ఎక్స్ట్రాస్ ఉంటాయండి. ఇవిగో ఇవి, అవి ముందు వేస్తే మనకి సరిగ్గా రాదు. ఇప్పుడు ఇవి జాగ్రత్తగా తీసుకుని ఇట్లా రోల్ చేసేసేయండి. చేస్తే మనకి వాళ్ళకి చిరాకు లేకుండానే ఉంటుంది, మనకి స్టైల్గా కూడా ఉంటుంది. 2 అయితే పెట్టేయాలి టిక్ టిక్లు, ఎందుకంటే ఇది ఇలా లెగుస్తుంది కదా. ఇక్కడ కూడా ఒకటి కవర్ చేసేసేయండి, ఓకేనా? చూసారు కదా, చిన్న టైట్గా ఉందమ్మా. అట్లాగే ఇది కూడా ఇటు సైడ్ కూడా వేసేద్దాం. చూసారు కదా ఎంత నీట్గా అనిపించింది మీకు. వాళ్ళకి మెయిన్ చిరాకు ఉండదండి, మనకు కూడా బాగుంటుంది చూడ్డానికి. నేను ఇంక ఈ రోజైతే ఈ వీడియో మీతో షేర్ చేసుకుందామని ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం లేట్గా లేచామండి, అందుకని అంటే నైట్ కొంచెం లేట్ అయింది, బయటికి వెళ్ళాము, చిన్న పక్కన ఒక చిన్న ఫంక్షన్ ఉంటే వెళ్ళాము. లేట్ అయ్యేసరికి కొంచెం లేట్ అయింది లేవడం. ఇంకా లేవడం లేట్ అయింది కాబట్టి టిఫిన్ లేట్ అయింది, ఇంకా లంచ్ కూడా లేట్ అయింది. ఇంకా గుత్తొంకాయ అయితే చేశాను ఈరోజు, మసాలా గుత్తొంకాయ.
కొంచెం పల్లీలు టమాటో చట్నీ కూడా చేశాను పొద్దున్న అట్టులోకి, మినపట్టులోకి. ఇంకా అది కొంచెం ఉంది. ఇంకా కొంచెం పెరుగు వేసుకుని మేమిద్దరం అయితే కానిచ్చేస్తాము లంచ్. నాకు పిల్లలు జుట్టు చింపురు జుట్టు వేసుకుని తిరిగితే మాత్రం ఆపి జడేసేయాలనిపించేస్తుంది, అంత చిరాకు అనిపిస్తుంది. మనకైనా అంతే కదండి, నీట్గా ఉండాలి పిల్లలు. స్నానం చేయించేసి వాళ్ళకి చక్కగా ఒక ఉతికిన బట్టలు వేసేస్తే వాళ్ళు ఫ్రెష్గా ఉంటారు, మనకి చూడడానికి నీట్గా ఉంటుంది. ఇది కూడా అంతేనండి, సేమ్ ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, చూసారా? ఇవి కొంచెం అప్పుడే పెరగవు కదా, ఇవి చిన్న చిన్న ముక్కల్లా ఉంటాయి, షార్ట్ హెయిర్ లాగా. ఇది మనం జాగ్రత్తగా తీసుకుని ఇట్లా
రోల్ చేయాలి.
రోల్ చేయాలి. చిన్ను మొన్న ఆడి ఆడి ఇంకా గొంతు అయితే పోయింది. చూసారు కదా, పిలకలు అయితే అయిపోయింది. చెప్పాను కదా ఈ నేను తీసుకున్నానని. ఇట్లాంటివి అయితే మనకి బాగా టైట్గా ఉంటాయండి. చూడు ఒకసారి చూడు చిన్ను, వెనక తిరగమ్మ ఒకసారి. చూసారు కదండి, చక్కగా పిలకలు అయితే వేసేసాను. చక్కగా బాగుంటుంది చూడ్డానికి, బాగుంటుంది, తర్వాత నీట్గా ఉంటుంది చూడ్డానికి, బాగుంది కదండి. ఇంతేనండి, ఈజీగా ఫస్ట్ మనం ఈ ముక్కి ఇట్లాగా సూదిగా స్ట్రైట్గా పాపిడి తీసేసుకుని రెండు పిలకలు అయితే వేసేసుకుని అప్పుడు వేసుకోవాలి. ఇవి ముందు పెట్టి మనం పిలకలు వేయడానికి చూసామనుకోండి, అదేమవుతుందంటే ఇది లూజ్ అయిపోతుంది, టైట్గా ఉండదు. ఫస్టే మనం ఇవి పెట్టుకుని ఆ ఎక్స్ట్రాస్ని తీసుకుని రోల్ చేసుకుని పెట్టుకుంటే అయిపోతుంది.
ఆ పిలకలు నచ్చాయా?
నచ్చాయంట నా పిలకలు నచ్చాయని అడుగుతుంది చిన్ను మిమ్మల్ని. చూడండి, పిలకలు మొత్తం వేసాను, చక్కగా మ్యాచింగ్ కూడా అయ్యింది. చక్కగా ఇట్లాగా స్కర్ట్ ఇట్లాంటి డ్రెస్సెస్ మీదకి, ఫ్రాక్స్ మీదకి, లంగా జాకెట్ల మీదకి బాగుంటుంది అనమాట. టర్న్ that side Chinnu. చూసారా, బాగున్నాయి కదండి. మీకు చూపిస్తానన్నాను కదా, అందుకనే ఒక్కరోజు ఈ వీడియో అయితే నేను చేశానన్నమాట. చూసారు కదా, నాకైతే చాలా ఇష్టం ఇలా వేస్తే. చాలా స్టైల్స్ వేస్తాను. ఇంకా ఈరోజైతే ఈ రెండు పిలకలు చూపించాను. మొత్తం పని ఇందాక చాలా మెస్సీగా ఉందని చూపించాను కదా, మొత్తం అంట్లు కడిగేసుకొని చిన్నుకి యాజ్ యూజువల్ అండి హాట్ వాటర్ ఒక బాటిల్ ఉండగానే కాచేస్తాను, ఎందుకంటే ఇవి మళ్ళీ చల్లారడానికి టైం పడుతుంది కదా. సమ్మర్ వచ్చేసింది, ఇంకా బాటిల్స్ అన్నీ ఫిల్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి బాగుంటుందని. మేము లంచ్ కూడా చేసేయాలి ఇప్పుడు. ఇదిగోండి ఒక బాటిల్ ఫిల్ చేసేసి ఇక బాటిల్ అయితే నేను కాచి పెట్టేశాను. చూడు చిన్ను ఎలాంటి పని చేసిందండి, ఇక్కడ లైట్స్ వేసింది ఫిషెస్ కంట. మొత్తం టబ్ చైర్స్లోవి అన్ని కవర్స్ అన్నీ కూడా ఉతకడానికి వేసేసి ఉతికే. ఒకసారి టైం చూసారా, 2:45 అవుతుంది. ఈరోజు ఆరెంజ్ ఫ్లవర్స్ వచ్చాయి చూసారా, ఆరెంజ్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇంకెల్లో అయితే వాడిపోయి ఎండ చూడండి ఎంత దారుణంగా ఉంది.
ఫ్లవర్
కొత్తది కూడా వచ్చింది ఇంకొకటి. మొక్కలకి డైలీ వాటర్ ఇవ్వాల్సిందే, సమ్మర్ కదా. బ్యాండ్స్ చూపిస్తుందండి మీకు, హెయిర్ బ్యాండ్, చిన్న చిన్న క్లిప్స్ చాలా ఉంటాయండి.
ఆగమ్మా.
అంటే నేను ఇంకా పెట్టట్లేదు కానీ చాలా ఉన్నాయి చిన్నుకి. ఇదొకటండి, ఇది చూసారు ఎంత బాగున్నాయో, డైనోసార్స్ అనమాట ఇవి. ఇదొక టైపు
స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీ చాలా తీసుకుంటుందండి మా. ఇవన్నీ అయితే మా చిన్నక్కే తీసుకుంటారు మ్యాక్సిమం మా చిన్నక్కే. ఇవి చూసారు ఎంత క్యూట్గా ఉన్నాయో, చిన్న చిన్నవి అనమాట. ఎన్ని కలర్స్ అంటే 1 2 3 4 5, 5 కలర్స్ అండి. బాగున్నాయి కదా, చిన్న చిన్న క్లిప్స్ అనమాట చాలా. ఇగోండి తన వరకు ఇవే. ఇగోండి ఇదొకటి, మొత్తం 2 సెట్స్ అనమాట ఇవి. ఓకేనా. ఇదొకటి రెడ్ డైనోసార్స్ అనమాట. ఇదిగోండి ఇట్లా సింగిల్గా పెట్టుకునేది ఒకటి. ఆడపిల్లలకైతే ఇంకా అసలు చెప్పక్కర్లేదండి, నెంబర్ ఆఫ్ ఉంటాయి కదా. ఇగోండి ఇవి క్లౌడ్స్ లాంటివి,
తర్వాత
ఇవి యూనికార్న్కి పైన ఉంటాయి కదా అవి. ఇందులోనే సెట్ బ్యాండ్స్ కూడా ఉంటాయి. ఇగోండి ఇగోండి క్లిప్స్ ఇవి. ఇంకోటి కూడా ఉంటుంది. ఇదిగోండి ఇగోండి చిన్నుకి స్ట్రాబెర్రీది అనమాట. ఇవి సీల్ తీనివి ఇంకా ఉన్నాయి చూసారా.
ఇది ఇప్పుడు ఆల్రెడీ కలర్ పెట్టాను కదా, ఇది వేరే కలర్ అనమాట. ఇది మొత్తం సెట్టు, ఈ 4 సెట్టు. చిన్న చిన్న ఫ్లక్కర్స్ అనమాట చిన్నుకి. ఇంకా ఇదొక టైపు, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇవి చిన్న చిన్నవి అనమాట. ఇవి ఒక 4 సెట్టే, ఇదొక సెట్టు. ఇవి డాల్స్ అనమాట. ఇదొక colour, same colours, 2 colours. ఇదేమో పైనాపిల్, ఇది బావు లాంటిది అనమాట. ఇది 5 కలర్స్ అనమాట, చాలా చిన్నవి. ఇవేమో ఎక్స్ట్రా ఇట్లా మనకి జడలు వేసుకున్నప్పుడు టిక్ టిక్స్ అనమాట. ఇగో చూసారు కదా చిన్ను అయితే చాలా ఉన్నాయండి. ఇంకా ఇంకో వేరే బాక్స్లో ఉన్నాయి. చక్కగా ఆడపిల్లలకి చాలా బాగుంటాయి కదా. ఇందులో నేను కొన్నాయి అయితే చాలా తక్కువేనండి. ఇదొకటి, ఇదొకటి నేను తీసుకున్నాను అంతే. మిగతా అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇలాంటివి క్యూట్గా ఉండే అన్నీ కూడా మా చిన్నక్కే తీసుకొచ్చారు. బాగున్నాయి కదండి క్లిప్స్ అయితే. ఓకే అండి, ఈ చిన్న కలెక్షన్ మీకైతే నచ్చిందండి. ఎవరికైతే నచ్చిందో వాళ్ళైతే కామెంట్ చేయండి. ఆడపిల్లలు కదా, నేను ఒక బాక్స్ అయితే తనకి ఇలా పెట్టేస్తానన్నమాట. ఈజీగా మనం వెతుక్కోక్కర్లేకుండా ఇందులో వేసేసుకుంటాను. వేసేసుకుంటే తను రెడీ అయ్యేటప్పుడు ఏది మ్యాచింగ్ అవుతుందో రెగ్యులర్గా వేసేవి ఈ బాక్స్లో పెట్టుకుంటాను.
అమ్మా
మిగతా అన్నీ కూడా ఈ బాక్స్లో వేసేసుకుంటాను అనమాట. ఓకేనండి, మనం ఇలాగ ఆర్గనైజ్ చేసుకుంటే మనకి వెతుక్కోక్కర్లేదు ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు. ఇవి ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు పార్టీ వేర్కి, ఇవేమో రెగ్యులర్ వేర్ అనమాట, డైలీ వేర్ వేసుకుంటుంది. ఈ హెయిర్ బ్యాండ్ ఒకటి పెట్టేసుకుంటుంది, చిన్న చిన్నవి అవి రాకుండా. ఇంకా అట్లా అనమాట. మొత్తం అంతా కూడా తనకొక సెట్టు,
అమ్మా
తనకొక బాక్స్ అనమాట. ఇట్లాగా మా husband కి వాచ్కి వచ్చింది ఇది, ఫిల్స్లో సంథింగ్ వాచ్ అనుకుంటా. ఆ బాక్స్ వస్తే నేను దానికి యూజ్ చేస్తున్నాను. ఇది ఫ్లైట్లో వెళ్ళినప్పుడు నట్స్ ఇస్తారు కదా, ఆ బాక్స్ అనమాట. ఇదేమో డైలీ వేర్కి పెట్టుకున్నాను, ఇదేమో డైలీ పెట్టేసుకుంటుంది అనమాట. ఇలా అయితే రెడీ అయిపోయింది చిన్ను.
అమ్మా ఇవి రావట్లేదు.
చిన్ను
నా బ్యాండ్స్ అట్లా ఉన్నాయి, నా క్లిప్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా? మావి బాగుంటే కామెంట్ చేయండి. Thank you body.
Okay అండి, ఇప్పుడైతే మేము తినాలి.
ఓకే అండి, ఆకలి అయితే వేసేస్తుంది. ఇంకా లంచ్ అయితే తీసుకొచ్చేసాను. ఇంకా చిన్నుకి నాకు అయితే ఇద్దరు కలిపి తినేద్దామని ఇంకా తెచ్చేసుకున్నాను. ఇది పల్లీలు టమాటో చట్నీ అనమాట. ఇదేమో గుత్తొంకాయ మసాలా, మసాలా గుత్తొంకాయ, ఇదేమో స్వీట్.
లడ్డు లడ్డు.
ఇంకా దీంతో మా లంచ్ అయితే కంప్లీట్ చేస్తాను. చిన్ను వాటర్, ఇది నా వాటర్ అనమాట. రా చిన్ను. చిన్ను నేను ఇప్పుడు లంచ్ చేసేస్తాము, ఓకేనా?
ఓకే.
లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది, తిన్నాము, ఇద్దరం కలిపి తినేసాము. అయితే నాకు శాండ్విచ్ అంటే చాలా ఇష్టం. అంటే ఇప్పుడు బర్గరు, పిజ్జా ఓకే, కానీ శాండ్విచ్ ఎక్కువ నాకు ఇష్టము, ఎక్కువ ప్రిఫర్ చేస్తారనమాట. అయితే హ్యాంగ్ అవుట్లో కూడా తిన్నాము. నాకు అక్కడికన్నా కూడా గుంటూరు ఐస్బర్గ్ ఉంటుంది. అక్కడ నాకు శాండ్విచ్ అంటే ఖచ్చితంగా చాలా ఇష్టం. నేను వెళ్ళానంటే ఫస్ట్ నేను ఆర్డర్ చేసుకునేది శాండ్విచే. ఆ వెజ్ అయినా చికెన్ అయినా ఓకే, ఏదైనా కానీ నాకు శాండ్విచ్ అంటే చాలా ఇష్టం. అయితే ఒకసారి మా husband ఏమన్నారంటే, ఎందుకు శాండ్విచ్ ఇంట్లోనే చేసుకోవచ్చు కదా అని అన్నారు. సరే తీసుకుందాము అని అనుకున్నాము, కానీ తీసుకోలేదు బయట. అయితే లక్కీగా సార్కి న్యూ ఇయర్కి గిఫ్ట్ కింద స్కూల్లో ఇచ్చారనమాట. అయితే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. న్యూ ఇయర్ రోజు సార్ వాళ్ళకి స్కూల్ ఉంది, జనవరి 1. ఇంకా ఆయన స్కూల్కి వెళ్ళారమ్మా, స్కూల్కి వెళ్ళొచ్చారు. ఇంకా ఆ రోజు సర్ప్రైజ్గా స్కూల్లో స్టాఫ్ వరకు గిఫ్ట్స్ ఇచ్చారనమాట. ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది ఈ కంపెనీ వచ్చి పీజియాన్ అనమాట. పీజియాన్ అనేది మంచిది కంపెనీ. శాండ్విచ్ టోస్టర్ అనమాట. ఇందులో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయంట. ఒకటి బ్లాక్, ఒకటి white. 2 colours, white black, 2 colours. Power వచ్చి 750 వాట్స్ అంట. 1 ఇయర్ వారంటీ ఇచ్చారు. అంటే వారంటీ అంటే ఇప్పుడు స్కూల్ వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనకంత తెలియదు కదా.
నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా.
మొత్తం దీని కాస్ట్ అయితే మనకి 1700 ఉంది.
ఆగమ్మా, చెప్తా
మరి ఎంత పడిందో నాకైతే తెలీదు.
చెప్తా, నేను చెప్తా. దీనికైతే 2 లైట్స్ ఉన్నాయండి, రెడ్ అండ్ గ్రీన్. చూపిస్తానండి, ఇదిగోండి రెడ్ అండ్ గ్రీన్.
ఇండికేటర్స్ ఉంటాయి కదా మనకి, లైట్స్ ఉంటాయి కదా, గ్రీన్ రెడ్ అనేది చెప్తుంది చిన్ను. ఒకసారి అయితే ఓపెన్ చేద్దాము. మాకు వచ్చిన కలర్ అయితే వైట్ కలర్ అండి. వైట్ కొంచెం మెయింటెనెన్స్ కొంచెం కష్టమే, కానీ మా husband ఏమన్నారంటే నువ్వు నీట్గానే వాడతావు కాబట్టి చెప్తానంటే వైట్ అయినా బ్లాక్ అయినా ఏదైనా మనము అది యూజ్ చేసిన తర్వాత క్లీన్ చేసేసుకుని పెట్టుకుంటే ఏదైనా నీట్గా ఉంటుంది కదండి అని నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేసి లోపలండి, ఇది చూసారు కదా, లోపల బాడీ అయితే ఇట్లా ఉంది.
ఇదంతా కూడా నాన్ స్టిక్ లేయర్ అనమాట. ఇదంతా కోటింగ్ అంతా కూడా ఇది నాన్ స్టిక్ అనమాట. ఇక్కడ ఓపెన్ క్లోజ్ చేసుకోవడానికి ఇక్కడ ఒక స్ప్రింగ్ లాగుంది. ఇట్లా క్లోజ్ చేసి మనము ఇది ఇట్లా ఒకసారి ఉండు, ఇక్కడ ఇది ఉంది కదా, ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా, ఓకేనా. ఇందులో మనం శాండ్విచ్ చేసుకోవచ్చు, ఆమ్లెట్ కూడా వేసుకోవచ్చు, చిన్న చిన్నవి ఏవైనా కూడా చేసుకోవచ్చు. నేను చూసింది నాకు ఆమ్లెట్ పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు కానీ పెద్ద లైక్ చేయను, కానీ శాండ్విచ్ తినటం స్టార్ట్ చేసిన తర్వాత నాకు నచ్చింది.
చీజ్ కూడా.
ఇంకా మా husband కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మనం కొందాం అనుకున్నాం ఎలాగానో, కొనవసరం లేకుండానే మనకి శాండ్విచ్ టోస్టర్ వచ్చేసింది అని అనుకుని, కొనాలంటే 1700 నాకు తెలిసి ఏదైనా ఆఫర్లో రావాలన్నా ఏదైనా కానీ ఒక 1500లో వస్తుంది, అంతకు మించి తగ్గదు. మంచి కంపెనీ తీసుకుంటాం కదా ఎప్పుడైనా సరే ఇట్లాగా. ఇంకా నేనైతే ఏమీ ట్రై చేయలేదు, ఎందుకు అని అంటే కొంచెం బిజీ ఉండడం వల్ల కొంచెం చేయలేదు, ఇంతవరకు ఏం రాలేదు. ఇదిగోండి కరెంట్ కదా, కొంచెం నేనేంటంటే నేను ఒక్కదాన్నే కాదు, ఫస్ట్ టైము మా husband నేను కలిపి చేద్దాము అన్నట్టు ఆగాను. ఆయనున్న రోజు అంటే సండే మోస్ట్లీ ఖాళీ ఉండదు, ప్రేయర్కి వెళ్దాం వచ్చి కొంచెం రిలాక్స్ అవుతాం కదా, కుదరట్లేదు. ఇవి రెడ్ గ్రీన్ ఇండికేటర్స్ అనమాట మనకి. నేను ఇంకా యూజ్ చేయలేదు కాబట్టి నాకు అంత ఐడియా లేదు. ఒక్కసారి మనం స్టార్ట్ చేస్తే దాని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇప్పుడు మనము ఎప్పుడు బయట కొనుక్కోవడం అంత సేఫ్ కాదు కదా. నేను మొన్న మా మ్యారేజ్ యానివర్సరీకి ఐస్బర్గ్ వెళ్ళినప్పుడు శాండ్విచ్ ఒకటి నేను ఆర్డర్ చేసినప్పుడు అందులో మేము చూస్తే నేను చికెన్ శాండ్విచ్ ఆర్డర్ చేశాను. అందులో చికెను, నెక్స్ట్
కర్డ్,
మైనీస్ ఉంది, మైనీస్ను ఇంకా కొంచెం క్యాప్సికమ్, అంతే. అంతకు మించి
సాస్,
ఇంకా ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ లేవు. అదే నేను మా husband అనుకున్నాము చక్కగా మనం చేసేసుకోవచ్చు అని. అందుకనే ఇంకా స్టార్ట్ చేయాలి, శాండ్విచ్ స్టార్ట్ చేయాలి. నాకు ఇష్టమైన శాండ్విచ్ని నేనే చేసుకుని తింటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నేను ఒకసారి దీని గురించి చూసాను, వీడియోస్ చూసాను కానీ కొంచెం చెయ్యాలి. నా దగ్గర మైనీస్ కూడా, మైనీస్ మా husband దీన్ని ఎగ్తో ప్రిపేర్ చేస్తారన్నప్పుడు నాకు ఎగ్ అంటే కొంచెం కొంచెం దూరంగా ఉంటాను, ఆ స్మెల్ అది నాకు అంత నచ్చదు. కానీ అవాయిడ్ చేద్దామని అనుకున్నాను. చిను ఒకసారి మైనీస్ తీసుకురా.
White colour.
Non stick అనమాట, లోపల అంతా కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అని ఉంది ఇక్కడ.
నెక్స్ట్ ఇదిగోండి, నేను మైనీస్ ఎగ్తో అనేసరికి కొంచెం అప్సెట్ అయ్యాను. అప్సెట్ అయ్యి కొంచెం ఆగాను.
ఏ కలర్లో చెప్పండి?
ఆగితే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే విత్ ఎగ్ ఉంటుంది, ఎగ్లెస్ కూడా ఉంటుంది. ఇది మాత్రం ఎగ్లెస్ అండి, చూడండి, ఇది ఎగ్లెస్ మైనీస్ అన్నమాట. ఇది విజయవాడ నుంచి నేను తెచ్చారు, మా సిస్టర్ తెచ్చారు.
ఏ కలర్ కూడా చూపివా?
ఇది 45 రూపీస్ అండి. ఇది విజయవాడ మోడర్న్ నుంచి తీసుకొచ్చారు. ఇక్కడైనా తీసుకోవచ్చు. ఇంకా మా అక్క ఏమన్నారంటే నేను తీసుకొస్తాను అనని ఇంకా తీసుకొచ్చారనమాట. ఎగ్లెస్ అయితే ఇంకా నాకు హ్యాపీ కదా. ఇంకా శాండ్విచ్ కూడా చేసుకోవాలి. ఇంకా సమ్మర్ వచ్చేసింది అంటే ఇంకా ఇంట్లోనే ఉంటారు కదా వీళ్ళు
ఏ కలర్ కూడా చెప్పవా?
హాలిడేస్కి ఇంట్లో ఉంటారు కాబట్టి చక్కగా డైలీ ఒకే స్నాక్ ఐటమ్ కాకుండా చక్కగా ఇట్లా చేసుకోవచ్చు. లేదు ఒక్కొక్కసారి మనం మార్నింగ్ టైం టిఫిన్ లేనప్పుడు కూడా బ్రెడ్ తెచ్చేసి మనం ఇంట్లో పెట్టుకుని చక్కగా చేసుకోవచ్చు కదా శాండ్విచ్. వెజ్ కూడా చేసుకోవచ్చు. ఏముంది, క్యాప్సికమ్, ఆనియన్, టమాటోస్ ఇవన్నీ, క్యాబేజ్ కొంచెం అలా కొంచెం ఇలాగా వెజ్జెస్తో కూడా మనం చేసుకోవచ్చు కదా అనేసి నేను చికెన్ కన్నా కూడా వెజ్జెస్తో తింటే మంచిది కదా మనకి. చికెన్ కూడా మంచిదే, నేను కాదన్ను.
నెల్లూరులో చూసా.
కాకపోతే ఎక్కువ మనకి వెజ్జెస్ అయితే కొంచెం మనకి హెల్త్కి అది బాగుంటుంది కదా అనేసి చేద్దామనేసి అనుకున్నాను. కానీ అసలు ముడిపడలేదు. అప్పుడే 4th month వచ్చేసింది. జనవరి 1కి ఇచ్చారు, అప్పుడే 4th month వచ్చేసింది. 3 మంత్స్ కంప్లీట్ అయిపోయి చేద్దాం చేద్దాం అనుకుని చేయలేకపోయాను. చేసినప్పుడైతే ఖచ్చితంగా వీడియో మీతో షేర్ చేస్తాను. నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎట్లా ఉందో కూడా మీకు షేర్ చేస్తాను. ఎందుకంటే ఫస్ట్ టైమే అందరూ కూడా సక్సెస్ఫుల్గా చేస్తారని లేదు, చేయలేమని కూడా లేదు. ట్రై చేద్దాం ఖచ్చితంగా. కాకపోతే వైట్ వచ్చింది, జాగ్రత్తగా చూసుకొని మళ్ళీ మనం డైలీ ఏమి ఇది వాడం కాబట్టి వాడిన తర్వాత ఇదంతా నాన్ స్టిక్ లేయరే కాబట్టి, కోటెడే కాబట్టి ఈజీగా క్లీన్ చేసేసుకుని ఇదంతా క్లీన్ చేసేసుకుని నేనంతా కూడా ఒకసారి డెమో చూసాను, కొంచెం ఐడియా ఉంది. మనం ఇది ప్రీ హీట్ చేసుకొని అప్పుడు మనం చేయాలని ఉంది, చూసుకుని చేస్తాను. చేసినప్పుడు ఖచ్చితంగా మీతో నా ఎక్స్పీరియన్స్ ఎట్లా వచ్చింది ఏంటి అనేది ఖచ్చితంగా షేర్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి,
కామెంట్ చేయండి,
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి,
కొట్టండి, <laughs> బ్లాక్ని ఇట్లా కట్టాలని.
కొట్టండి. ఓకేనండి, ఓకేనా, బాయ్.